చూడండి, ఎప్పుడైనా సరే పూరీల్ని ఇలా తయారు చేసుకుంటే అసలు ఎంత టేస్ట్గా ఉంటాయోనండి. ఇవే చూడండి, చూడడానికి రెడ్గా ఉన్నాయి కదా, కలర్ వేసిన పూరీలు కాదండి. వీటిలోకి మనం బీట్రూటు క్యారెట్ జ్యూస్ని వేసేసుకుని పూరీలు తయారు చేసుకుంటే అసలు ఎంత సూపర్ టేస్ట్గా ఉంటాయో మీరే చూడండి. అదేవిధంగా దీనిలోకి కాజు టమాటా అలసందల కర్రీ అని మీకు నా ముందు వీడియోలు చూస్తే తెలుస్తుందండి. ఆ కర్రీ తయారు చేసుకోవడం అసలు సూపర్ టేస్ట్ తోటి పూరీల్లో మనం ఇలాగ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ వేస్తే కలర్ వస్తాయి. అలాగే దానిలోకి మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీలు కాకుండా ఇలాగ టమాటా కాజు అలసందల కర్రీ చేసుకుంటే సూపర్ టేస్ట్ తోటి అదిరిపోతాయండి ఈ పూరీలు. అసలు చెప్తాను కదా, ఎప్పుడు కూడా పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారని. పిల్లలైతే ఇలా తయారు చేసి పెడితే అసలు వదిలిపెట్టరంటే నమ్మండి, అంత బాగుంటాయి. 1-2 పూరీలు తినేవాళ్ళు ఒక 5-6 పూరీలు ఈజీగా తినేస్తారు. ఈ విధంగా మనం చక్కగా ఎప్పుడైనా సరే వెరైటీ పూరీలు తయారు చేసుకుంటే భలే ఉన్నాయండి ఈ పూరీలు. క్యారెట్ని అలాగే బీట్రూట్ని ఒక గ్లాస్ వాటర్ పోసి మిక్సీ ఆడేసుకుని ఆ వచ్చిన జ్యూస్ని వడకట్టేసి నీళ్ళలా ఉన్నదాన్ని పూరీ పిండిలో కలిపేసుకుంటే భలే చూడండి చక్కటి పూరీలు. హెల్తీ పూరీలు అంటే ఇవేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి.